నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో దౌలతాబాద్ రైతు వేదికలో భూభారతి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి ఆయన మాట్లాడుతూ భూభారతి కీలక అంశాల ఆర్ఓఆర్లు, తప్పుడు సవరణ రిజిస్ట్రేషన్, సాదా బాణం క్రమబద్ధీకరణ, కపిల్ వ్యవస్థ, భూ ఆధార్ కార్డు, భూధారత చట్టం ఏ భూములకు వర్తిస్తుంది, ఇంటి స్థలం యొక్క హక్కుల రికార్డు అంశాల గురించి ఆయన మాట్లాడుతూ రైతులకు అవగాహన చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు revenue collector Abdul Hameed, R D O Sadanandam, దౌల్తాబాద్ మండలం ఎంఆర్ఓ చంద్రశేఖర్, ఉప తహసీల్దార్ Zaheer Khan, senior assistant Prabhakar, junior assistant Rajeshwar, R I Nagaraju, revenue సిబ్బంది మరియు వివిధ గ్రామాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దౌలతాబాద్ మండలంలో ఈ అవగాహన సదస్సుకు విచ్చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారికి అందరి తరఫు నుంచి స్వాగతం పలుకుతున్నాను సార్. Welcome sir. కూర్చోండి దయచేసి.
తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఎవరైనా చనిపోయినప్పుడు వారసుల మధ్యలో కొట్లాట, కలహాలు, ఎవరికి ఎంత రావాలి. అసలు కొన్నిసార్లు అయితే ఒకరు ఎవరో ఒకరు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆడబిడ్డలు కావచ్చు, మిగిలిన అన్నదమ్ములు కావచ్చు, వారికి ఆ హక్కు అనేది చెందకుండానే రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల కొట్టుకొని కొన్నిసార్లు ఈవెన్ మర్డర్ కేసులు కూడా మన పోలీస్ స్టేషన్లలో రికార్డ్ అయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ భూభారతి చట్టంలో మనకి వారసత్వంగా వచ్చే భూములకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో నోటీసు అందరు వారసులకి ఇవ్వాలి, అందరు వారసుల్ని పిలిపించి.
ఉంది. రైతులు వాళ్ళ పట్టా భూములు, వాళ్ళకు వస్తున్న ఇబ్బందులు, పాతగా ఉన్న ధరణి చట్టం, దాంట్లో ఉన్న లోపాలు, ధరణికి మారినప్పుడు ఎల్ఆర్యూపీ వెబ్ నైన్ అన్న పోర్టల్ వచ్చినప్పుడు వచ్చిన సమస్యలు, ఆ సమస్య ద్వారా మళ్ళా ధరణిలో దానికి మనము ఆ సమస్యలను ఇంకా.
ఈరోజు మన దౌల్తాబాద్ మండల కేంద్రంలో ఈ భూభారతి చట్టం, భూ హక్కుల నిర్వహణకు, భూ హక్కుల రికార్డుల నిర్వహణకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం అవగాహన సదస్సును ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సదస్సుకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే ప్యాక్స్ చైర్మన్.
గౌరవనీయులు మన జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్నటువంటి యువ కిషోరం మన డైనమిక్ కలెక్టర్ గారు మను చౌదరి గారు, ఐఏఎస్ గారు, మన అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ అమిత్ గారు, ఆర్టీఓ సదానందం గారు, తహసీల్దార్ గారు, వేదికపై అగ్రికల్చర్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్ గారు, మన P S A chairman D C director Venkat Reddy గారు, ఎంపీఓ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా రైతు సోదరులు అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు, పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, police సిబ్బంది అందరికీ కూడా నా యొక్క జేబీలు నమస్తమాంజలి.
ఎవరున్నారు? ఒక తహసీల్దార్ ఉన్నారు, ఒక నాయబ్ తహసీల్దార్ ఉన్నారు, ఉంటే ఒక గిర్దావర్ ఒక గిర్దావర్ ఉన్నారు, ఒక ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు ఉన్నారు. కానీ దాని కింద గ్రామ లెవెల్లో మనకు వేరే డిపార్ట్మెంట్లో, పంచాయత్ డిపార్ట్మెంట్లో పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ లాగా ఉన్నారు. కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ స్థాయిలో ఏ సిబ్బంది కూడా ఇంత లేరు. ఇంతకుముందు ఉన్న విఆర్ఓలు, విఏ వి విఆర్ఎస్ ఎవరెవరు ఉన్నారో అందరినీ చాలా సంవత్సరాల ముందు తీసేయడం జరిగింది. సో ఈ భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ని బలోపేతం చేయాలి, వాళ్ళని స్ట్రెంథనింగ్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సుమారు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మందిని పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మందిని నియమించడం జరుగుతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి